Hi friends, welcome to my channel. ఇక్కడైతే ఫ్రైడే రోజు మా మమ్మీ అయితే చామదుంపలు ములక్కాడ వంకాయ పులుసు అయితే పెట్టారన్నమాట స్కూల్కి. అంటే మా మమ్మీ ఆ రోజు 4:30 గంటలకు లేసారన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, ఆ రోజు ఏం పని పెట్టుకోకుండా మా మమ్మీ పూజ సామాన్లన్నీ ముందు వీడియోలోనే చూపించాను కదా, తోమేసుకున్నారు మా మమ్మీ. ఇక్కడైతే క్యారేజీలు అయితే చూపిస్తున్నాను, చూసారు కదా. నీట్గా అయితే మా మమ్మీ అయితే నీట్గా ఎందుకోండి ఇలాగైతే దీపం అయితే పెట్టుకున్నారు. ఆ రోజే ఇంకా ఫోటోలన్నీ తుడుచుకుని ఆ పూజ సామాన్లు పెట్టుకొని పువ్వులు పెట్టుకొని ఫోటోలకి బొట్లు అయితే పెట్టుకున్నారు మా మమ్మీ అయితే. ఇక్కడైతే ప్రసారం, నూక ప్రసారం అంటారు కదా, ప్రసారం చేశారు. దేవుడు మూలక మాట, దేవుడు మూలక మాట ప్రసారం చూసారు కదా. ఈ ప్రసారం అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి మా మమ్మీ అయితే నీట్గా ఇలా సర్దుకున్నారన్నమాట. ఏంటి లోపల దీపం అయితే ఇలా సర్దుకుని నీట్గా దీపం అయితే పెట్టుకున్నారు. చూసారు కదా, ఇక్కడైతే ఏం లేదండి, నీట్గా అలా అయితే పెట్టుకున్నారు. అంటే ఏంటంటే మీరు ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదు. ఈ వీడియో తీయడానికి నేను ఎంతో కష్టపడుతున్నాను. అంటే ఇలా వాయిస్ రికార్డింగ్ ఇచ్చినప్పుడు గొంతుకులో నొప్పి వస్తుందన్నమాట నాకు, అంటే దగ్గు వస్తుందన్నమాట. నేను పక్క నుంచి స్కూల్కి వెళ్ళి హోంవర్క్ రాసుకొని నా వర్క్లు కంప్లీట్ చేసుకొని వీడియో తీసి ఇలా వీడియో రికార్డింగ్ ఇవ్వడం అంటే చాలా కష్టం కదా, అందుకు ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మా మమ్మీ కూడా వీడియో తీయడానికి సపోర్ట్ అయితే చేస్తున్నారు. మా డాడీ, మా మమ్మీ, మా చెల్లి వీళ్ళందరూ నాకైతే సపోర్ట్ చేస్తున్నారు. మీరు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేస్తే వీడియో అయితే నేను ఇంకా నీట్గా తీయడానికి అయితే చూస్తాను అన్నమాట. ఇక్కడైతే మా మమ్మీ తులసమ్మ దగ్గర అయితే దీపం అయితే పెట్టుకున్నారు. అది కూడా వీడియో అయితే తీసాను నేనైతే. ఇదిగోని నీట్గా మా మమ్మీ అయితే తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నారు. మేమైతే ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, బాయ్ అయితే చెప్తున్నా మా చెల్లి. నేనైతే మా డాడీని ఆటో వస్తుంది కదా డాడీ, అప్పుడు వీడియో తీయని చెప్పాను నేనైతే. ఇదిగోండి ఇక్కడైతే ఆటో కోసం చూస్తున్నాం. మేము కరెక్ట్గా 8:40కి దిగితే 8:45కి అలా ఆటో వస్తుంది. వాళ్ళందరినీ ఎక్కించుకుని వెళ్ళేలోపే 9 అయిపోద్ది. స్కూల్కి వెళ్ళేలోపు, మేము ఎప్పుడు స్కూల్కి వెళ్ళేలోపు లేట్ అయిపోద్ది. ఇక్కడ చూసారు కదా, వీడియో అయితే తీయమంటున్నాం మా డాడీని అయితే. మా డాడీ అయితే ఇలా అయితే వీడియో తీస్తున్నారు, చూసారు కదా. మేమైతే కాసేపు అయితే వెయిట్ చేసాం కింద అయితే ఆటో కోసం. ఎప్పుడు త్వరగా వెళ్ళిపోము, కానీ ఈరోజు కొంచెం త్వరగా షూ అన్నీ వేసేసుకున్నాం కదని చెప్పి కిందకైతే వెళ్ళి నుంచున్నాం అన్నమాట ఆటో కోసం. ఇదిగోండి చూసారు కదా, నేనైతే పైకి చూసి అయితే బాగా చెప్తున్నాను, మా డాడీ అయితే పిలిచారని. చూసారు కదా, ఇక్కడైతే ఆటో కోసం అయితే చూస్తున్నాం కింద దిగి. మా డాడీ అయితే వీడియో అయితే అలా తీస్తున్నారు. ఆటో కోసం అయితే అలా చూస్తున్నాము. మా చెల్లి అయితే బాక్సులు అప్పుడే తీసుకుంటుంది, ఏమైనా అంటే కిందే తీసుకుంటుంది, పైన తీసుకుని పెట్టుకోవచ్చు కదా అంటే పెట్టుకోదు. ఏదో పెన్ను కొనుక్కోవడానికి డబ్బులు తీసుకుందంట, అది బాక్స్ నుంచి తీసుకుని జోబులో పెట్టుకుంటుంది. మేమైతే ఇంకా ఇలా ఆటో కోసం చూస్తున్నాము. ఇలా ఆటో కోసం అయితే చూస్తున్నాము. ఇలా ఎప్పుడు లేట్ అయిపోతుంది, ఇంకా ఆటో కదా ఏమనట్లేదు కూడా స్కూలు. ఇదిగోండి ఇప్పుడైతే ఆటో వచ్చింది. ఇంకా ఆటో ఎక్కేసి స్కూల్కి వెళ్ళిపోయే ముందు అయితే మా మమ్మీతో, అమ్మ నువ్వు ఇంట్లో ఏమైనా వీడియో తీయమ్మ, ఏదో ఒకటి చేస్తావు కదా అన్నాను. సరే అమ్మ తీస్తానని అయితే చెప్పింది. మా మమ్మీ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీరు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా వీడియో బాగా తీయడానికి, ఇంకా మీకు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండడానికి తీస్తాను అనమాట. అలాంటి వీడియోలు ఏమైనా తీస్తాను. మా మమ్మీ మీద ఏమైనా ప్రాంక్ వీడియోస్ ఇవి కూడా తీస్తాను, చూస్తా. సండే సండే ఇలా ఖాళీగా ఉన్నప్పుడు ముందు వీడియో కూడా హిట్ అవ్వాలి కదా నా ఛానలు, అందుకు ఇంకా అవన్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఏమైనా హిట్ అవుతే అప్పుడు చేస్తాను. ఇంకోండి ఇక్కడ చూసారు కదా, నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత మా మమ్మీ అయితే పూజ సామాన్ తోముకున్నారు సాటర్డే పూజ చేయడానికి. ఇక్కడైతే మా మమ్మీ అయితే నీట్గా సామాన్లు తోముకుని అయితే పెట్టేశారనమాట. ఇంకా నేను కూడా స్కూల్ నుంచి రాగానే దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇలాగా తులసమ్మ దగ్గర పెట్టేసుకుని ఇలా నీట్గా అయితే పెట్టేసుకున్నాను నేను కూడా. చూసారు కదా ఇలా అయితే నీట్గా అయితే పెట్టుకున్నాము. నేను ఇలాగైతే పెట్టాను అనమాట. ఇంకా తులసమ్మ దగ్గర నీట్గా పెట్టేసుకొని దీపం పెట్టేసుకున్నాక, ఇలా దీపం పెట్టేసుకున్నాక ఆ రోజు వీడియో అయితే ఇంకా ఆపేసాను అనమాట. దాని తర్వాత సాటర్డే రోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. చూసారు కదా, ఇక్కడైతే మా తాతయ్యకి స్వీట్ అంటే చాలా ఇష్టం, అందుకే గులాబ్ జామ్ అయితే చేసామన్నమాట. ఇంకా మా తాతయ్యకి స్వీట్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం, కానీ మా అమ్మమ్మకి బాగోలేని వల్ల చేసి పెట్టలేదు. ఎప్పుడైనా మా తాతయ్యకి తినాలనిపిస్తే ఏదో బయట నుంచి కాజా ఏదో ఒకటి తెచ్చుకుంటాడు. ఇక్కడ మజ్జిగ ఆవులు కూడా చేసాము, కానీ వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే ఛార్జింగ్ అయిపోయింది. అంతలో ఛార్జింగ్ పెట్టి ఇవన్నీ అయిపోయాక వీడియో అయితే మళ్ళీ తీసాను. తర్వాత ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయామన్నమాట. అదే బస్సుకి. బస్ స్టేషన్కి వెళ్ళాక బస్సు వెళ్ళిపోయి ఉంటుందేమో అనుకున్నాం, కానీ రెడీగా ఉంది. ఇంకెంటనే బస్సు అయితే ఎక్కేసి, ఫ్రీగానే ఉందండి బస్సు అయితే. అమ్మయ్య ఫ్రీగానే ఉంది అనుకున్నాను. మాకైతే ఫ్రీయే బస్సు, మా చెల్లికి నాకు.
మా అన్నకైతే టికెట్ ఉంది. ఇక్కడైతే ఎలాగైతే బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, మా తాతయ్య కోసం స్వీట్లు పట్టుకుని అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఈ వీడియో అయితే ముందే పెట్టాలి, కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నెట్వర్క్ లేక లేట్ అయ్యింది. దాని తర్వాత రోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏమేమి చేసామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. బాయ్.